ద్వితీయపదేశండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇహోవా హోరేబులో ఇస్రాయేలీలతో చేసిన నిబంధన గాక ఆయన మోయాబు దేశములో వారితో చేయమని మోషేకు ఆజ్ఞాపించిన నిబంధన వాక్యములు ఇవే మోషే ఇస్రాయలీలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను ఇహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తు దేశమున ఫరోకును అతని సేవకులందరికీ అతని సమస్త జనమునకునూ చేసినదంతయు అనగా ఆ గొప్ప శోధనలను సూచిక క్రియలను మహత్కార్యములను మీరు కన్నులారా చూచితిరి అయినను గ్రహించు హృదయమును చూచు కన్నులను విను చెవులను ఎహోవా నేటి వరకు మీకిచ్చి ఉండలేదు నేను మీ దేవుడనైన యహోవానని మీరు తెలుసుకున్నట్లు నలువది సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యంలో నడిపించితిని మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు మీ చెప్పులు మీ కాళ్లను పాతగిలిపోలేదు మీరు రొట్టె తినలేదు ద్రాక్ష రసమే గాని మద్యమే గాని త్రాగలేదని విహోవా సెలవిచ్చుతున్నాడు మీరు ఈ చోటికి చేరినప్పుడు హెష్బోను రాజైన సిహోనును బాషాను రాజైన ఓగును యుద్దమునకు మన మీదకి రాగా మనము వారిని హతము చేసి వారి దేశమును స్వాధీనపరుచుకుని రూబేనీయులకును గాదీయులకును మనశ్శే అర్ధగోత్రపు వారికి దాని స్వాస్థ్యముగా ఇచ్చితిమి కాబట్టి మీరు చేయనదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను నీ దేవుడైన ఎహోవా నీతో చెప్పిన ప్రకారముగాను నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసిన ప్రకారముగాను నేడు నిన్ను తనకు స్వజనముగా నియమించుకుని తానే నీకు దేవుడైండునట్లు నీ దేవుడైన యహోవా నేడు నీకు నియమించుతున్న నీ దేవుడైన ఎహోవా నిబంధనలోను ఆయన ప్రమాణము చేసిన దానిలోనూ నీవు పాలు పొందుటకై ఇస్రాయేలీలలో ప్రతివాడు అనగా మీలో ముఖ్యులేమి మీ గోత్రపు వారేమి మీ పెద్దలేమి మీ నాయకులేమి మీ పిల్లలేమి మీ భార్యలేమి మీ పాళెంలోనున్న పరదేశులేమి నీ కట్టెలను నరుకువారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి వరకును మీరందరూ నేడు మీ దేవుడైన యహోవా సన్నిధిని నిలిచి ఉన్నారు నేను మీతో మాత్రము కాదు ఇక్కడ మనతో కూడాను ఉండి నేడు మన దేవుడైన యహోవా సన్నిధిని నిలుచుతున్న వారితోనూ ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారితోనూ ఈ నిబంధనను ప్రమాణమును మనం మనము దేశమందు ఎట్లు నివసించితమో మీరు దాటివచ్చిన జనముల మధ్య నుండి ఎట్లు దాటి వచ్చితమో మీరెరుగుదురు వారి హేయ క్రియలను కర్రతోనూ రాతితోనూ వెండితోనూ బంగారముతోనూ చేయబడిన వారి విగ్రహములను మీరు కదా ఆ జనముల దేవతలను పూజించుటకు మన దేవుడైన యహోవాయద్ద నుండి తలుగు హృదయము గల పురుషుడే గాని స్త్రీయే గాని గోత్రమే గాని నేడు మీలో ఉండకుండునట్లును మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లును నేడు ఈ నిబంధనను మీతో చేయుచున్నాను అట్టి పనులను చేయువాడు ఈ శాపవాక్యములను వినున్నప్పుడు మద్యము చేత దప్పి తీర్చుకునవలనని నేను నా హృదయ కాఠిన్యమున నడుచుచుండినను నాకు క్షేమము కలుగునని నేను ఆశీర్వాదము నొందిదునని అనుకును అయితే యహోవా వాని క్షమింపనొల్లడు అట్టివాడు మీలో నుండిన ఎడల నిశ్చయముగా ఎహోవా కోపమును ఓర్వముయు ఆ మనిషిని మీద పొగ రాజును ఈ గ్రంథములో వ్రాయబడిన శాపములన్నీ వానికి తగులును యహోవా అతని పేరు ఆకాశము క్రిందనుండకుండా తుడిచివేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన నిబంధన శాపములన్నిటిని బట్టి వానికి కీడు కలుగజేయుటకై యహోవా ఇస్రాయేలీల గోత్రములన్నిటిలో నుండి వాని వేరుపరచును కాబట్టి మీ తరువాత పుట్టు మీ సంతతి వారును దూరదేశం నుండి వచ్చు పరదేశులను సమస్త జనములను ఆ దేశం యొక్క తెగుళ్లను యహోవా దానిమీదకి తెప్పించిన సంకటములను చూచి వారు యహోవా తన కోపోద్రేకం చేత నశింపచేసిన సుధమ గుమర ఆద్మ శబోయూముల వలె ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయ్యూ దానిలో ఏదియు బుట్టకయు దానిలో ఏ కూరయు మొలవకూ ఉండట చూచి యహోవా దేని బట్టి ఈ దేశమును ఇట్లు చేసినో ఈ మహాకోపాగ్నికి హేతువేమో అని చెప్పుకొందరు మరియు వారు వారి పితృల దేవుడైన యహోవా ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తరువాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించిరి తామెరుగని అన్ని దేవతలను ఆయన వారికి నియమింపని దేవతలను పూజించి వాటికి నమస్కరించిరి గనుక ఈ గ్రంథంలో వ్రాయబడిన శాపములన్నిటిని ఈ దేశము మీదకి తెప్పించుటకు దానిమీద యహోవా కోపము రవ్వులు కొనెను యహోవా తన కోపోద్రేకము చేతను అత్యుగ్రత చేతను తమ దేశంలో నుండి వారిని పెల్లగించి నేడున్నట్లుగా వారిని వెళ్ళగొట్టి పరదేశము పాలు చేసెను రహస్యములు మన దేవుడైన యహోవాకు చెందును అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివూ నగునని చెప్పుదురు